ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు ఉన్నాయి, ములక్కాయలు ఉన్నాయి. కోసుకుంటున్నాను ములక్కాయలు నేను. ఇదిగోండి ములక్కాయలు ఇంకా ఇక్కడ ఉన్నాయండి, లోపల లోపల ఉంది. అదిగోండి ఇంకో కాయ ఉంది, పప్పల పనస. బాగా మొక్కనిస్తానండి. ఉంది, చాలా పుల్లగా ఉంది. ఇంకోండి జాంకాయ కోయిపోతే రాలిపోద్ది. మళ్ళీ రాలిపోతే తెల్లటి కలర్ అండి ఇది కాయ. దుర్గా అది చిన్న కాయలు. హాయ్ అండి, నమస్తే. నేను భోగాది మండి అండి. ఈరోజు నేను హార్వెస్ట్ చేసి కోసుకుంటున్నానండి. చిక్కుడుకాయలు అవన్నీ కోరుకుండే నాకు కోసుకుంటున్నాను. ఇదిగోండి గుత్తులు గుత్తులేనండి. విత్తనం కూడా మంచిదేనండి ఇది చిక్కుడు. ఇగోండి పొట్టకాయలు నేను కోసుకున్నా. ఏంటంటే ఈరోజు పొట్టకాయలండి. ఇగో చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు, ఇగో జాంకాయలండి. రెండే బీరకాయలు వచ్చినాయి. బీరకాయలు, పొట్లకాయలండి. పొట్టకాయలు ఇది చూసారండి, పొట్టకాయ, పొట్టకాయ వచ్చిందా? ఇదిగో పింద, ఈ పింద కూడా రెండు ఒకసారి వచ్చినాయండి. ఈ పింద వాడిపోయింది, ఈ పొట్టకాయ వస్తుంది. జంటల పొట్టకాయలేనండి అవన్నీ. ఇదిగోండి దీని పేరే జంటల పొట్టకాయ ఉంటుంది, మనకు తెలియక. అదిగోండి రెండు పొట్లకాయలు అండి. ఇది ఒక పొట్లకాయ, దాని పక్కమట పైనే ఉందండి, పందిరి పైన ఉంది ఒకటి. ప్యాషన్ ఫ్రూట్ పాకుతుందండి ఇప్పుడు. ఇది ప్యాషన్ ఫ్రూట్ నాకు దీనికే పందిరి వేసుకున్నాను నేను. కొన్ని కాస్తున్నాయి, కాకపోతే పొట్టకాయలు అవి కాస్తున్నాయి కానీ అవి. ఇదిగోండి ఈ హార్వెస్ట్. ఇదిగోండి పొట్లకాయలు కోసుకున్నాను. పొట్లకాయలు, చిక్కుడుకాయలు, ఇదిగోండి పెద్ద చిక్కుడుకాయలు, ఈ చిక్కుడుకాయలు, ఈ లావు చిక్కుడుకాయలు, మళ్ళీ ఇంకో ఈ సన్న చిక్కుడుకాయలు అండి. 4 రకాల చిక్కుడు చెట్లు ఉన్నాయి నా దగ్గర. 4 రకాలు కోసుకున్నానండి. ఇదిగోండి ఈ సోండ్రకాయలు అంటారు, సోండ్ర అంటారంటండి తమిళనాడులో. నేను అంతకుముందు కొట్టేసాను చెట్లు, పిచ్చి చెట్లు ఏమని అనుకుని. వంకాయ చెట్టు ఆకులాగానే ఉంటుంది ఈ ఆకు, చాలా మంచిదంటండి. ఇదే నా స్పెషల్ ఈరోజు. ఇదిగోండి కాకరకాయల్లో 3 రకాలండి.
ఇదిగోండి 3 రకాల కాకరకాయలు. కాకరకాయలు కోసుకున్నాను కొన్ని. ఇది ఒకట గ్రీన్ జీబ్రా అండి. చాలా మంచి విత్తనం టమాటా. 3 నెలల నుంచి కాస్తానే ఉంటుందండి. ఫస్ట్ మన టమాటా కాసినవి అయిపోయింది, చెట్లు పీకేసా. మళ్ళీ దాంట్లో మళ్ళీ పేడేసుకుని మళ్ళీ నారు పోసుకుని పెట్టుకున్నాను. అవి కూడా కాపుకొచ్చినాయి. ఇది కాస్తానే ఉందండి ఇంకా. గ్రీన్ జీబ్రా చాలా మంచిదండి. ఈ విత్తనం అయితే చాలా మంచిది. విత్తనం అయితే చాలా మంచిదండి. జాంకాయలు వచ్చినాయండి, రెండే వచ్చినాయి. బీర చిన్న బీరలు, పొట్లకాయలు, ఇవి ఇదిగోండి ములక్కాయలు. ఇంకా కొన్ని అవతలైపు ఉండిపోయినాయి అని ఇలాగైతే గుత్తికి మొత్తం వచ్చినాయి. లేకపోతే లావు అవుతాయండి ఇవి. లావు అవుతాయి. లావు అయ్యేదాకా కోసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి పాలకూర, పాలకూర అండి, తోటకూర, ఇదంతానేమో చుక్కకూర. చుక్కకూర కాదండి, ఇది బచ్చల కూర. ఒక ఆవిడ నన్ను అడిగింది, బచ్చల కూర ఇవ్వండి వనిత గారు, కందలో వేసి కంద తెచ్చుకున్నాను, వేసుకుంటే వండుకుంటాను, ఇస్తారా అంది. అబ్బో బోల్డ్ ఉందండి, పీకిస్తాను, మీరే కోసుకోండి, నాకు అంత టైం ఉండదులే అన్న. ఆకు ఆకు గిల్లాలి, గిల్లుకుని వండుకోండి అన్న. సరేనండి ఇవ్వండి అంది. అందుకని ఇది కోసానండి. ఈ హార్వెస్ట్ కానీ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు కొట్టలా చూస్తున్నారు కానీ లైకులు కూడా కొట్టండి, అందరు లైకులు కొట్టండి. ఎట్లా ఉంది వీడియో అని కూడా చెప్పండి అండి. బాయ్ అండి, ఉంటాను.